నాన్నగారు, మీకు ఒక హ్యాపీ న్యూస్. నేను బిఏ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. మా ఫ్రెండ్స్, ప్రొఫెసర్లు అంతా నన్ను ఇంకా చదవమంటున్నారు. నేను ఎంఏ చదవాలనుకుంటున్నాను. అందుకని మిమ్మల్ని అడిగి.
చంద్ర,
ఎందుకమ్మా కన్నీరు? ఏడవకమ్మా, ఏడవకు. ఆయన నీ శరీరానికి వెల ఇస్తారే కాని నీ కన్నీళ్లకు విలువ ఇవ్వరమ్మా. నువ్వు నీ బిడ్డనైనందుకు నేను ఆయనకి ఈ లోకానికి విలువ లేని వాళ్ళమమ్మా, ఎందుకు కొరగాని వాళ్ళం. నీకు ఇల్లాలిగా గుర్తింపు, నాకు కూతురిగా గౌరవం ఎన్నటికీ రావు. అమ్మా, దిగులు పడకు. ఏమైనా సరే నేను ఇంకా చదివి తీరుతాను. చదివి నా కాళ్ళ మీద నేను నిలబడతాను. కానీ సాని అని హీనంగా చూసిన ఈ లోకంలోనే సంసారినై సగౌరవంగా జీవిస్తాను. మనము మనుషులమని, మనకు మర్యాదగా బ్రతకడం చేతవునని రుజువు చేస్తాను. నీకు సాధ్యం కాని పని నేను సాధిస్తానమ్మా, సాధిస్తాను. అమ్మా.
కృష్ణ కృష్ణ, పాడు సినిమా అప్పుడే వదిలేసరిలా ఉంది. టైం అయిందో తెలియలేదు. వస్తున్నా. వచ్చారా? ఏం సినిమా చూశారు?
సాని సంసారి.
చాలా బాగుందిలే.
అంత బాగుంటే అప్పుడే వచ్చేసరే, రెండో ఆట కూడా చూడకపోయారా?
ఎందుకు మగాళ్ళంటే పడదు మీ ఆఫీసర్ గారి స్నేహితులు ఇంకా వెళ్ళలేదా?
అబ్బే, అప్పుడే వెళ్ళిపోయిందే.
ఏ ఎందుకని మీరిద్దరు ఏమైనా దెబ్బలాడుకున్నారా, లవ్ చేసుకున్నారా?
కృష్ణ కృష్ణ, అవేం పాడు మాట్లాడండి.
ఏం లేదు, తలంతా చెరిగిపోయి కాస్త అస్తాయిష్టంగా ఉంటే అడిగానులే.
పొండి, పోకిరి మాటలు మీరును.
సావిత్రి, నీ ఆడ ఫ్రెండ్ సిగరెట్ తాగుతుందా?
కృష్ణ కృష్ణ, అదేమిటండి
మరి ఇక్కడికి ఎలా వచ్చాయి?
నా కర్మ తలరాత. ఇంత రాజమండ్రిలో ఎక్కడా ఇల్లు దొరకనట్టు సానిదాని ఇంటి ముందు తెచ్చి పడేశారు. ఎవడో వచ్చి తలుపు దెబ్బ తట్టాడు. మీరేననుకుని వెళ్ళి తీశాను. ఎంత చెప్పినా వినిపించుకోకుండా దర్జాగా సిగరెట్ పీలుస్తూ లోపలికొచ్చి కూర్చున్నాడు. ఎవరు నువ్వు, ఏం కావాలని అడిగితే ఈయని పళ్ళికిలిస్తాడు, కళ్ళు తిప్పుతాడు. ఇక ఒళ్ళు మండిపోయి తీశాని చెప్పు అంతే. సిగరెట్, అగ్గిపెట్టి, సిగ్గు, శరం అన్ని వదిలి ఒక్కటే పరుగు.
పోకిరి వెదవా, నేను సంసారనయ్యా సానిగాని కాదు అంటే చెప్తే వినడే.
ఎలా వింటాడు? సాని దానికంటే ఎక్కువగా రంగులు హంగులు తగిలించుకొని తళుక్కు తళుక్కుమంటూ తిరుగుతూ ఉంటివి. సావిత్రి, నా మాట విని కాస్త కోట తగ్గించు.
అనండి అనండి, మీరు నన్నే అనండి. పార్వతమ్మ గారు,
మీ అత్తగారు చనిపోయిన తర్వాత ఇంటి భారం అంతా మీ నెత్తి మీద పడింది.
ఏం చేస్తాం, ఆమెకు వయసు అయింది, వెళ్ళిపోయారు.
అంతే అంతే, అందరం అక్కడ చేరవలసిన వాళ్ళమే. అవును, రాము ఫెయిల్ అయ్యాడా?
అవునమ్మా, బిడ్డ ఎంతో కష్టపడి చదివాడు పాపం, అయినా తప్పాడు.
తప్పకేం చేస్తాడు? ఆ ఎదిరింటి సూదంట్రాయి ఆకర్షిస్తుంటే ఇరవై నాలుగు గంటలు ఆ రంభ మన వాడి మీద కన్నేసి ఉంచితే చదువు ఎలా వంటబడుతుంది? పార్వతమ్మ గారు, మీ అబ్బాయి వాళ్ళ చంద్రి ఈ వీధి మలుపు తిరిగేదాకా ఎంత బుద్ధిమంతులుగా ఉంటారో చెప్పలేం. ఆ తర్వాత చూడండి, కృష్ణ కృష్ణ, పెళ్ళైన వాళ్ళం మనమే అలా ప్రాసుకు పూసుకు తిరగాలంటే సిగ్గుతో చచ్చిపోతాం.
చేచే, వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి తిరిగిన వాళ్ళు.
ఏమోనమ్మా, ఎంత స్నేహం అయినా సాని పిల్లతోనా.
నువ్వేమైనా చెప్పు సావిత్రి, ఆ పిల్ల ముఖం చూస్తుంటే నాకు అలా అనిపించదు.
కృష్ణ కృష్ణ.
బాబుగారు, తీర్థానికి ఆలస్యం అయ్యానా?
లేదమ్మా, ఈవేళ తీర్థంతో పాటు నీకు ఒక శుభవార్త కూడా చెప్తాను.
ఏమిటి బాబుగారు?
మన లలితకి పెళ్లి నిశ్చయం చేశామమ్మా.
లలిత పెళ్ళా? అమ్మ దొంగ, నీ పెళ్లి సంగతి నాకు చెప్పనే లేదు కదూ.
కాదు చంద్ర, చెప్దామని అనుకుంటూనే ఉన్నాను.
ఎప్పుడు పెళ్లి అయిపోయిన తర్వాత రాని పని చెప్ప.
ఓం లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధేః కరుణయా మార్తాండవంశే జయౌ కౌసల్యానిజ గర్భసంభవభృతే జన్మన్యగాధ.
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయేషా నాతిచరితవ్య
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయైషా నాతి చరితవ్యా.
నాతిచరామి
నాతి చరామి.
వందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తజింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రాంగల్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తి.
లలిత, సాయంత్రం రిసెప్షన్లో నీ ఫ్రెండ్ని పాట పాడమను.
ఏ పాడుతుంది?
ఆ మాట నీ స్నేహితురాలు మనం. నాన్నగారు, సాయంత్రం రిసెప్షన్లో
చంద్ర పాట పాడుతుందండి.
శుభం రాము, పాట చంద్రవంతు, రిసెప్షన్ ఏర్పాట్లన్నీ నీ వంతు.
అలాగే నాన్నగారు.
చంద్ర, లలిత పెళ్లి అయిపోయింది, ఇక నీ పెళ్ళి ఎప్పుడు మరి?
బాబుగారు, బాబుగారు, మాంగళ్య ధారణకు ముందు మీరు లలిత చేతులు పట్టుకుని ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ త్వయేషా నాతిచరితవ్యా అన్నారు. పెళ్లి కొడుకు నాతిచరామి అన్నారు. దీనికి అర్థం ఏమిటండి?
అమ్మా, కన్యాదాత తన బిడ్డను వరుని చేతుల్లో పెడుతూ ధర్మేచ ధర్మమందును, అర్థేచ సంపదలయందును, కామేచ కోరికలయందును, మోక్షేచ మోక్షమందును, త్వయైషా నాతి చరితవ్యా, దీనిని నీవు ఉల్లంఘించకూడదు అని ప్రార్థిస్తాడు. అప్పుడు వరుడు నాతి చరామి, నేను ఉల్లంఘించను అని వాగ్దానం చేస్తాడు. అంటే తనకు అప్పగించబడిన వధువు యొక్క రక్షణ పోషణ బాధ్యతలన్నీ తాను స్వీకరిస్తున్నానని, ఈ పవిత్ర విధిని ఎన్నటికీ అతిక్రమించడని వాగ్దానం చేయడం అన్నమాట. చంద్ర, ఇంత జాగ్రత్తగా దీన్నంతా జ్ఞాపకం పెట్టుకుని అడుగుతున్నావు దేనికమ్మా?
మన ఆచారాలను, వాటి వెనుక ఉన్న పవిత్రమైన ఆదర్శాలను తెలుసుకోవాలని ఆసక్తి బాబుగారు. వివాహం మన ధర్మాలన్నిట్లోకి శ్రేష్టమైంది కదండి.
చంద్ర, నీలాగే ప్రతి ఒక్కరూ ఇలా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మన సంస్కృతి సాంప్రదాయాలు మహోజ్వలంగా ప్రకాశించేవమ్మా. మన దేశమే. ఎందుకులేమ్మా, ఎందుకులే.
చంద్ర, చంద్ర, ఏమిటే ఏ లోకంలో ఉన్నావేంటి?
అబ్బే ఏం లేదు.